ఈరోజు రాష్ట్రంలో అత్యంత భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ముఖ్య అతిథులుగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు హాజరై తుక్కుగూడలో మా ముఖ్య మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని, టీఆర్ఎస్ పార్టీని తుడిచిపెట్టి కాంగ్రెస్ ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరడానికి సమర శంఖారావం పూరిస్తూ ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
నువ్వు ఎందుకు ఎందుకు పోతున్నావు? ముందుకు ఎందుకు పోతున్నావు? వెనక పోతుంటే ఆడలేదు.
అందులో భాగంగా మెదక్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి మైనంపల్లి రోహిత్రావు గారి నాయకత్వంలో, మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వంలో, నీలం మధు గారి నాయకత్వంలో నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గంలో గెలిపించడానికి, జెండా ఎగరడానికి మా కాంగ్రెస్ శ్రేణులంతా, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే పదిహేను ఇరవై సంవత్సరాలుగా అకుంఠిత దీక్షతో పనిచేస్తారో వాళ్ళంతా సమరశంఖం పూరించడానికి, నీ నీలం మధు గారిని గెలిపించడానికి కంకణబద్దుల ఈరోజు తుక్కుగూడ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థిని మెదక్ను పార్లమెంట్ నియోజకవర్గం నుంచి గెలిపించి జెండా ఎగురవేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్! రోహిత్ గారి నాయకత్వం.